హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేను సునీతని. ఈరోజు బెల్లంతో మరమరాలు ఉండలు చేస్తున్నాను. నేను బెల్లం గ్లాస్ తీసుకున్నాను. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? బెల్లం గ్లాస్కి మరమరాలు రెండు గ్లాసులు వేసుకోవాలి. బెల్లం ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసుకున్నానండి నేను. ఎలాగున్నారు? నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. లైట్గానే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ నీళ్ళ కింద అయిపోతుంది మనకి బెల్లం. అందుకని లైట్గా వేసుకోవాలి. గ్లాసుడు బెల్లం వేసి నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను గిన్నె బెల్లంతో. ఇటు అటు కలుపుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి, పెద్దలు కూడా ఇష్టపడతారు. మరమరాలు తీసుకొని అదే బెల్లం వేసిన గ్లాస్తో ఇలాగా రెండు గ్లాసులు తీసుకున్నాను నేను. బెల్లం దీంతో ఒక గ్లాస్ వేసాను. బెల్లం గ్లాసు, మరమరాలు రెండు గ్లాసులు వేసుకున్నా తీసుకున్నాను. బెల్లం ఉడుకుతుంది. బెల్లం అలాగ ఉడకనిద్దాం. ఈలోగా ఈ మరమరాలు ఆఫ్ తీసుకుని అలా పక్కన పెట్టుకుని ఇవి మెత్తగా నలుపుకోవాలి, లైట్గాను, ఎక్కువ కాదు. ఇలా మన చేతితో నలుపుకోవాలి. ఇలాగా మొ మెత్తగా నలపాలండి. మరమరాలు లైట్గా పొడి అయిపోవాలి. ఇలా పొడి చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి కదా, అందుకని మనం మిక్సీలో వేసుకోకుండా చేతితో కొంచెమే గట్టి లైట్గా పొడ పొడవేలాగా చేసుకోవాలి. బెల్లం పాకం తిప్పుతున్నాను.
లైట్గా తీగ పాకం వచ్చినట్టు అనిపించింది. ఒక్కసారి చూపిస్తాను ఎలాగో పాకం పట్టుకోవాలన్నది. చిన్న గిన్నెలో వాటర్ వేసుకుని ఇలా బెల్లం వేసుకోవాలి. మనకు పాకం అవ్విందో లేదన్నది తెలిసిపోతుంది. ఇంకా కొంచెం జారుతుంది కదా, ఇలాగా పాకిపోతుంది పాకం, అవ్వలేదు. జస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాలు అలా ఉడకనిద్దాం పాకం. మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నాను, ఒక జస్ట్ ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నాను, కొంచెం పర్వాలేదు. ఇంకా పాకం అయిపోయినట్టే. ఇది వాటర్ పడేసేలోగా ఇక్కడ పాకం అయిపోతుంది. మనకు ఆ పాకం తెచ్చుకోవాలి. వేసేస్తున్నానండి నేను మరమరాలో పాకంలో, బెల్లం పాకంలో వేస్తున్నాను. ఇలాగ వేసేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. మనకి బెల్లంతో కింద మంట ఉంది, మంట ఉంచుకోవాలి, మంట కట్టకూడదు. మనం స్టవ్ కట్టుకోకుండా మనం ఇలా కలుపుకోవాలి. లైట్గా ఐదు నిమిషాలు అలా ఉంచుకోవాలి. జస్ట్ ఒక నిమిషం మనం ఇలా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. పాకంలో వేసేసిన తర్వాత పాకం పట్టుకోవాలి కదా మరమరాలని, అందుకని మనం అలా కలుపుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇంక ఇది మనకి ఇలాగ అయిపోయిన తర్వాత చూడండి ఇలా రావాలి.
ఇంకా అయిపోయిన తర్వాత నేను జీడిపప్పు తీసుకుని కొన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసాను. అయిపోయింది. నేను స్టవ్ కట్టేసి వేరే గిన్నె పెట్టి ఆ గిన్నెలో మొత్తం ఇది మనకి ప్రాసెస్ అంతా వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా చిన్న నా మనకి గుప్పుడు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. చూసారు కదా. తీసేసి ఇలాగా మనం గిన్నెలో వేసుకోవాలి. మనం వేడి మీదే చుట్టుకోవాలి. ఉండలో బాగా కాలుతుందండి చెయ్య. చల్లారనిద్దాం. కొంచెం అంటే ఎక్కువ చల్లారనివ్వకూడదు, మళ్ళీ ఉండ అవ్వదు మనకి. బాబా చెయ్యి కాలిపోతుంది, అది చుట్టలేకపోతున్నాను నేను. కొంచెం చల్లారనిద్దాం, ఎక్కువ కాదు, లైట్గా వీటి ఉండాలి. ఎందుకంటే పాకం చేతికంటిపోయి కాలిపోతుంది చెయ్య, చుట్టలేకపోతున్నాను. అందుకని మనం లైట్గా చల్లారనించుకోవాలి. లైట్గా చల్లారింది. ఇప్పుడు చుడదాం. ఇలా సైడ్ పక్క పక్క చల్లారిందని తీసేసుకోవాలి. లైట్గా చల్లారింది. ఇలా వేడి మీదే చుట్టేసుకోవాలి. మొత్తం ఇదంతా కలిపేసుకోవాలి.
వేడి మీద చుట్టుకోకపోతే పొడి పొడిలాడిపోయి మనకి బాగా ఉండరాదు. కొంచెం వేడి మీదే మన చేయి కాలినా కానీ వీటికి ఉన్నప్పుడే కట్ చుట్టేసుకోవాలి ఉండలు. పిల్లలు చాలా బాగా ఇష్టపడి పిల్లలు బాగా తింటారు ఇలా చేసుకుంటేని. ఇలా చుట్టేసుకోవాలి అన్నీని, ఉండలన్నీని. చెయ్యి చాలా కాలుతుంది, బెల్లం కదా పాకం, పాకానికి చెయ్యి కాలిపోతుంది. అయినా మనం చుట్టేసుకుని చుట్టేసుకోవాలండి, లేకపోతే ఏది షేపులకి అసలు మనకు ఉండే రాదు చుట్టుకోవటానికి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడాను. చెయ్యి కాలింది, చాలా బాగా కాలింది. మనం ఎప్పుడైనా సరే పాకం వేసేసుకున్న తర్వాత స్పూన్ ఇటు అటు తిప్పుకుని లైట్గా వేడి మీద చుట్టేసుకోవాలండి. చెయ్యి చూడండి కాలిపోయింది బాగాను, పాకం కదా.
పట్టుకోలేకపోతున్నాం. ఇలాగ చుట్టకపోతే వేడి మీద మనకి ఉండరాదు. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. పిల్లలేంటి మీరు కూడా చాలా బాగా తింటారు. చాలా టేస్ట్ వస్తాయి ఇలా చేసుకుంటే. మనం మరమరాలు లైట్గా ఎక్కువ తీసుకున్నప్పుడు కొంచెం మెత్తగా చేసుకోవాలి, చేత్తోను రబ్ చేసుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తాయి. చూడండి అయిపోయాయి ఉండలు. తిని చూస్తున్నాను. అబ్బా చాలా బాగున్నాయి. సూపరు సూపరు, అసలు చాలా చాలా బాగున్నాయి. ఇలా గట్టేస్తుంటే ఇలాగ అయిపోతున్నాయి చూడండి. అదిరిపోయాయి, చాలా టేస్ట్ వచ్చాయి, చాలా బాగున్నాయి.